Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజైతే చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు అందరికి.
మా వదిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Bye bye. ఎప్పుడు వస్తావు మళ్ళీ? ఎప్పుడు వస్తావు?
నెక్స్ట్.
ఓకే రండి. Bye bye. చాలా బాగా అనిపించింది మీరు వచ్చినందుకు, ఉన్నందుకు. ఇలాగే వస్తూ వెళ్తూ ఉండండి. రాముడు సీత ఆడుకుంటున్నాం చక్కగా అందరం కూర్చొని. ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకున్న ఆట ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆడుకున్నాం.
నేనే రాముడు. పుష్కర్ సీత అనుకున్నా.
ఇప్పుడు రాముడు మా చెల్లి సీతని కనుక్కోవాలి.
నేనే సీత. అది ఎప్పుడు సీత నీకే?
అయితే సిరమ్మ కనుక్కుందా ఇంతకీ?
లేదు లేదు, జీరో.
జీరో.
నాకు లక్ష్మణుడు.
నేను హనుమంతుడు. సేఫ్ అన్నమాట. హనుమంతుడు Safe zone.
నువ్వే చెల్లి.
రాముడు సీత తప్ప అన్నీ సేఫ్ జోన్.
ఓకే.
ఇప్పుడు ఎవరి టర్న్? పుష్కర్ టర్నా? పుష్కర్ వేస్తున్నాడు. ఓకే వెయ్యి.
అరే రే, తీసుకో తీసుకో.
ఓ ఓ ఓ నాకేది? ఓ సీత
అట్లా చెప్ప.
ఏ దూరాగవా?
వదలనిక తోడవుతా, రోజంతా వెలుగులీడు నీడవుతా అని సీత వచ్చి.
మమ్మీ సీత.
అవును, మేము ఒక గేమ్ ఆడుతున్నాము నైట్ టైంలో
ఎందుక చెప్ప?
మాకు ఇదే పని.
చక్కగా. ఏంటంటే మూవీస్ నేమ్స్ రాసాము, నోటితో చెప్పకుండా యాక్టింగ్ చేసి చెప్పాలి ఆ మూవీ నేమ్ ఏంటో. మిగిలిన వాళ్ళు గెస్ చేస్తారనమాట. దీనికోసం మేము చక్కగా ఇగో రౌండ్ టేబుల్ సమావేశాల్లాగా మా చెల్లి, చెల్లి వాళ్ళ పాప, మా పాప, ఇంకా మా వాడు, ఇంకా నేను అందరం కలిసి చక్కగా గేమ్ ఆడబోతున్నాం అనమాట. ఇప్పుడు మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఉంచునానా వేసి?
ఓకే, మీరు కూడా సమ్మర్ని అందరూ కలుసుకున్నప్పుడు సమ్మర్లో ఇలాంటి ఆటలు ఆడుకోండి.
పైన పైన
చాలా మంచి మజా వస్తుంది, చాలా మంచి ఫన్ వస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తారు.
అవి నువ్వు బియ్యం రాసినట్టు ఇంటికి.
మా వాడు చీటీ తీయబోతున్నాడు. ఏ మూవీ వస్తుందో ఏం నేమ్ వస్తుందో మేము గెస్ చేయాలన్నమాట. ఓపెన్ చేస్తున్నాడు ఇప్పుడే.
మూవీ పేరేనా?
ఈజీనా?
శ్రీరామ మొత్తం చూస్తుంది.
ఈజీయేనా పుష్కర్?
మూవీ నాకు తెలీదు.
వామ్మో, నువ్వు చూడని మూవీయా అంటే great.
దాంట్లో ఎందుకు వేసావు నువ్వు?
Start the action.
2 words.
మర్చిపోయినాం మళ్ళీ 2 రోజులు.
2 words. Anusha. A
A
A
A first letter. N
N
Arya టూనా?
A
అమ్మ
Anusha.
Anu A
A
రెండో letter. Second letter, second name word.
Second word.
A.
A
A super.
అట్లా చెప్పు.
నోటితోనే చెప్పేస్తుంది యాక్టింగ్ అని మర్చిపోయి.
ఇలాంటి ఫన్ వస్తుందండి మీకు కూడా ఇలా ఆడుకుంటే.
మీడియం మీడియం.
Medium movie.
Kattappa. దేవుడు. దేవుడా.
రాముడు.
పాపారాయుడా.
పాత సినిమానా? 2 వర్డ్స్, 3, 4 వర్డ్స్. హలో గురు ప్రేమ కోసమే,
అత్తారింటికి.
హలో గురు ప్రేమ కోసమే చెప్పేసాం, అయిపోయింది.
మేము ఇక్కడ హైదరాబాద్ వచ్చాక భక్తిని ఒకసారి దించాము. మళ్ళీ హాలిడేస్ వచ్చాయి, తన ఇంటికి వచ్చింది. మళ్ళీ దించడానికైతే నేను హాస్టల్కి అయితే తీసుకొని వెళ్ళాను తన్ని. ఇక తనైతే హాస్టల్లో డ్రాప్ చేసేసానండి. ఇక తనకి బై బై అయితే చెప్పేశాను. నేను చెల్లి వాళ్ళ పాప భక్తి వెళ్ళాము. భక్తిని డ్రాప్ చేసేసి నేను తను అయితే రిటర్న్ వచ్చామండి. వచ్చేటప్పుడు హైదరాబాద్లో ఎండలకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించిందండి నాకు. తన్ని డ్రాప్ చేసి ఇంటికి వచ్చేసరికి విపరీతమైన హెడేక్ వచ్చేసింది. నాకు అస్సలే అలవాట్లేదు కదా, ఇంకా అలసిపోయాను అనమాట బాగా. ఇక చెల్లి వాళ్ళు అయితే ఒక 10 డేస్ ఉండి వాళ్ళు కూడా ఇంకా బయలుదేరుతున్నారండి ఇంటికి వెళ్ళడానికి.
ఈరోజు చెల్లి వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. మార్నింగ్ మార్నింగే రెడీ అయిపోయాము. 9:30కే బస్సు, వెళ్ళి డ్రాప్ చేసి రావాలి. ఇన్ని రోజులు వీళ్ళు ఉన్నారు కదా, చాలా బాగా అనిపించింది. మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోతే బోర్ అయిపోతాం. మా వాడు కూడా రెడీ అయిపోయి కూర్చున్నాడు వాళ్ళని డ్రాప్ చేసి రావడానికి. హనీ గారు ఏం చేస్తున్నారండి?
ఏం
ఎప్పుడు వస్తాం మళ్ళీ?
మళ్ళీ నెక్స్ట్ సమ్మర్కి.
Okay, nice.
Auto అయితే బుక్ చేశాను. ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట ఇక్కడ బయటకు వచ్చేసి.
వెళ్ళిపోతున్నారు వచ్చి చుట్టాలు, మేము బోర్ అయిపోతాము. ఆటో బుక్ చేసుకున్నాము, ఆటో వచ్చేదాకా వెయిట్ చేస్తున్నాము. రోడ్ అయితే వచ్చేసాము, బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. బస్ ముందే వస్తుందని చెప్పేసి మేము తొందరగా వచ్చాం, కానీ బస్ రాలేదు.
ఇక చెల్లిని ఎక్కించేసి బస్సు నేను మా వాడైతే తిరిగి ఇంటికి వచ్చేసామండి. ఇక తప్పదు కదా, వచ్చిన వాళ్ళు తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా.